ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి ఈ వీడియోలో ఎలా చేయాలో నేర్చుకుందామా? గోంగూరను 2 కట్టలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బాండీలో ఒక గరిటె నూనె వేసుకొని దాంట్లో ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, కొంచెం మెంతులు వేసి వేయించుకొని అందులోనే ఒక 10-12 ఎండుమిర్చిని కూడా వేసి వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకో గరిటె నూనె వేసుకుని గోంగూరను వేసి ఇలా వాడ్చుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వాటితో పాటు కొన్ని తెల్లగడ్డలు, కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత గోంగూర కూడా వేసి ఒక 2-3 సార్లు జస్ట్ జర్కులు ఇచ్చినట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడికి ఫైనల్ టచ్ గుమగుమలాడించే పోపు సెక్షన్. ఆయిల్ వేసి అదే బాణీట్లో పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి కొంచెం ఇంగువ, ఒక ఎర్రగడ్డను ముక్కలుగా కట్ చేసి వేసి వాడ్చిన తర్వాత గోంగూరను కూడా వేసిస్తే మనకు ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి రెడీ. చూస్తే నోరూరుతుందా? అయితే మీరు ట్రై చేయండి. వేడి అన్నంలో గోంగూర పచ్చడి నెయ్యి వేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.